దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని నామను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎలా ఉన్నారు? చాలా సంతోషం. దేవుని యొక్క మహాకృప మీకు తోడై ఉండునుగాక. మీరు వింటున్న వాక్యం మీ హృదయంలో ముద్రించుకోవాలని, వాక్యానుసారమైన జీవితం మీరు కలిగి ఉండాలని ప్రభు నామను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉంటున్నాను. మంచిది. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనం. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. చూడండి, వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట. ఈ మాట ఎవరి గురించి వ్రాయబడింది అంటే పేతురు గురించి వ్రాయబడింది. పేతురు తన జీవితంలో జరిగిన సంఘటన ప్రభువారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఈ 14వ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ప్రార్థన అయిన తర్వాత శిష్యులు దోణి ఎక్కి అద్దరికి వెళుతూ ఉంటుంటే ఆయన నీటి మీద నడుచుచు వస్తూ ఉన్నాడు. ఆ సమయం రాత్రి 4వ జాము, అంటే 4వ జాము అంటే ఇక తెల్లవారు జాము అని అర్థం. ఆ 4వ జాము అంటే తెల్లవారుజాము 3 గంటల నుండి ప్రారంభం.
3 గంటల నుంచి ప్రారంభం, నాలుగవ జాము. ఈ నాలుగవ జామును యేసుక్రీస్తు వారు నీటి మీద నడుచుచూ ఆయన వచ్చుచుండగా శిష్యులు చూశారు. ఆ దోణిలో ఉన్న శిష్యులు చూసి నీటి మీద నడిచి వస్తున్న ప్రభును చూసి వారు కంగారు పడ్డారు. అరే, నీటి మీద ఏదో భూతంలాగా ఉన్నదిరా, నీటి మీద ఎవరో భూతం నడుచుకుంటూ వస్తుందని కంగారు పడుచూ ఉన్నారు. చూడండి, నీటి మీద నడుచుచూ వస్తున్న యేసును వారు భూతమని, అంటే దెయ్యం అని భ్రమ పడి భయపడడం ప్రారంభించారు. మరి అటువంటి సమయంలో ప్రభువారు దగ్గరికి వచ్చాడట. వారి దోణి దగ్గరికి వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఒకరికొకరు బిగిసిపోయినట్లుగా బిత్తరపోయి ఒకరికొకరు పట్టుకుని కూర్చున్నారు. ఏం చెయ్యాలి? సముద్రం మధ్యన వారు ఉన్నారు. వారు దోణి నడిపిస్తూ ఉంటున్న సమయంలో యేసు ప్రభు వారు చూసి అంటున్నారు, ఏమనంటే వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, ఈ 27వ వచనంలో ప్రభువారు తెలియజేస్తున్నారు, భయపడొద్దు, ధైర్యముగా ఉండండి, నేనే అని వారితో చెప్పినప్పుడు వారు చూశారు. నిదానం చూస్తే యేసుక్రీస్తు వారు, యేసు ప్రభువారని గుర్తించారు. ఓ, మన యేసు ప్రభువారు, మన యేసయ్య, మన యేసయ్య ఎవరు, మన భూతమని భయపడ్డాం అనుకుంటూ ధైర్యం తెచ్చుకున్నారు. అయితే బాగానే ఉంది. యేసు ప్రభువారు నడుస్తూ ఉన్నారు నీటి మీద. దోణి నడుస్తూ ఉంటుండగా ఈలోగా పేతురికి వెంటనే అంటాడు కదా, పేతురు 28వ వచనం అంటాడు, పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఉన్నవాడు దోణిలో కూర్చోవచ్చు కదా. అందరూ మౌనంగా కూర్చున్నప్పుడు, అందుకనే పేతుర్ని దుడుకు పేతురు, కంగారు పేతురు అంటారు చాలామంది. అందరూ సైలెంట్గా దోణిలో కూర్చుని దోణి నడుస్తున్న సమయంలో పేతురికి, ప్రభువా నీవే నా యేసువైతే, మరి అందరూ యేసు అని నమ్మినప్పుడు దగ్గరగా వచ్చాడు కదా యేసయ్య, యేసు ప్రభువారిని చూశారు కదా, మళ్ళీ ఉన్నవాడు ఉన్నట్టుగా ఉండక నీవే ప్రభువైతే నేను నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవి అంటున్నాడు.
మరి పేతురు యొక్క విధానాన్ని చూసిన ప్రభు అంటున్నాడు, ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడచెను. నీళ్ల మీద నడచెను. అద్భుతం. దోణిలోంచి కాలు సముద్రంలో కాలు పెట్టాడు. ఆ కాలు నీటిలో దిగటం లేదు, కానీ నేల మీద వేసినట్టుగానే ఉంది. రెండవ కాలు పెట్టాడు, అది కూడా గట్టిగానే ఉన్నట్టుగా ఉంది. కాలు మునగటం లేదు, నీటి మీద నిలబడింది. నడుస్తున్నాడు. యేసు యొద్దకు నడవటం ప్రారంభించాడు. ఎంత అద్భుతమో కదా! యేసు ప్రభువారు రమ్మన్నారే గాని రావద్దనలేదు. ఎందుకంటే వాని విశ్వాసాన్ని బట్టి, వాని నమ్మకాన్ని బట్టి దేవుడు ఎవరి ఆశనైనా తీర్చగల దేవుడు గాని ఒకరి ఆశను భంగం చేసే దేవుడు కాదు. నీవు నడవాలనుకుంటే ఆయన నడిపించగల సమర్థుడు. నువ్వు ఫలించాలని నువ్వు ఆశపడితే ఫలింపచేయగల సమర్థుడు. దేవుడు తన బిడ్డల యొక్క ఆశను నెరవేర్చగల దేవుడు, తన భక్తుల యొక్క కోరికలు నెరవేర్చగల దేవుడు. నీటి మీద నేను నడుస్తాను నాయన, నీ యొద్దకు వస్తాను అన్నప్పుడు, రాకురా నాయన, రా, నువ్వు నడవలేవు, ఇది సముద్రం నాయనా, సముద్రం మీద నడవటం ఏంటి, నీకెలా కుదురుద్ది అని ప్రభు అనలేదు. కానీ రా అని చెప్పినప్పుడు నీళ్ల మీద నడిచే అనుభవం ఏమిటో పేతురు చూచాడు. ఈ రోజున ఈ మాట వింటున్న నీ జీవితంలో ఒక మాట గుర్తు చేసుకో. ప్రభు పేతుర్ని నీళ్ల మీద నడిపించాడు అంటే అతను నేను నడుస్తానని అడిగాడు, నేను నీ యొద్దకు వస్తాను అని అడిగాడు. అందుకనే నిజంగా ఇలా దోణులున్న వారందరూ మౌనంగా ఉన్నా ఈ పేతురు దురికి పేతురైనప్పటికీ కూడా ప్రభు యొద్దకు నీళ్ల మీద నడవాలనే ఆశ వాడికి పుట్టింది. పేతురికి నడవాలని ఒక కోరిక పుట్టింది. అందుకే వాడి కోరికను కాదనలేక ప్రభు రమ్మని సెలవిచ్చాడు. ఈ రోజున ఈ మాట వింటున్న నీ జీవితంలో కూడా పేతురు ఆశ నెరవేర్చిన ప్రభు ఆయన నీ ఆశ కూడా నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నీ కోరిక నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నెరవేర్చగల సమర్థుడు, నీ కోరిక నెరవేర్చగల సమర్థుడు. ఎందుకంటే ప్రభు పేతురుని రమ్మన్నాడు కానీ రావద్దు అని చెప్పలేదు.
రావద్దని చెప్పలేదు, నడుస్తూ ఉన్నాడు. అద్భుతం పేతురు జీవితంలో ఏనాడు కని విని ఎరగలేని అద్భుతం పేతురు నీటి మీద నడవటం. నీ జీవితంలో దేవుడు కూడా అటువంటి అద్భుతం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీకు అట్టి ధైర్యం ఉందా? దేవుని ద్వారా అద్భుతం పొందాలి, దేవుని ద్వారా మేలు పొందాలి, దేవుని ద్వారా దేవునిలో నడవాలి, దేవునిలో గొప్ప సాహసం నేను చెయ్యాలి, దేవుని యొక్క ఆశీర్వాదం దీవెన నేను అనుభవించాలి, పొందాలి అనే ఆలోచన, కోరిక నీకు బలీయముగా ఉన్నప్పుడు నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధమే. సముద్రం అంటే సామాన్యమైనది, భయంకరమైనది. భయంకరమైన సముద్రం మీద నడవాలి అని అతని ఆశ పుట్టింది. ఆ సముద్రం మీద నడిచి నా ప్రభు యొద్దకు వెళ్ళాలని గొప్ప కోరిక పుట్టింది. నిజమే, ఈ లోకములో అట్టి సాహసం నువ్వు చెయ్యాలంటే ఒక నమ్మకం నువ్వు కలిగి ఉండాలి, ఒక గురి కలిగి ఉండాలి. నీ జీవితంలో పేతురు వల్లే, పేతురు దుర్గుడైనా కానీ ఒక విశ్వాసంతో, ఒక నిరీక్షణతో, దేవుడు ఉన్నాడు అనే ధైర్యంతో దేవుని యొద్దకు నడవటానికి ఇష్టపడ్డాడు. మరి నీకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ వద్దే ఉన్నారు కదా, ఆయన నీతోనే ఉంటున్నాడు కదా, నీ ప్రక్కనే ఉంటున్నాడు కదా. మరి పేతురుకు ఒక ధైర్యం వచ్చింది, నేను దేవుని యొద్దకు నేను నడిచి వెళ్తాను అని. దేవుడు కూడా రమ్మన్నాడు, రా అన్నాడు తప్ప రావద్దని లేదు. అవును, నువ్వు నడుస్తానంటే దేవుడు కాదంటాడా? నువ్వు ఫలిస్తానంటే దేవుడు కాదంటాడా? నువ్వు దీవించబడతానంటే దేవుడు కాదంటాడా? నువ్వు ప్రభులో అభివృద్ధి చెందాలనుకుంటున్నప్పుడు ఆయన వద్దంటాడా? ఆయన ఎప్పుడు వద్దండి? ఆయన ఎప్పుడు నీ బాగు కదా, నీ ఆశను తీర్చడానికే కదా, నీ ఆలోచన నెరవేర్చడానికే కదా, నీ ఉద్దేశాన్ని సఫలపరచడానికే కదా ఆయన అంగీకరిస్తున్నాడు, ఇష్టపడుతున్నాడు. ఆయన నీ జీవితంలో అటువంటి మహత్కార్యములు జరిగించడానికి ఆయన ఇష్టపడుతుంటుంటే మరి నువ్వు ఈరోజు పొందడానికి నువ్వు ఎలా ఉన్నావో నాకు అర్థం కావటం లేదు. ఆయన మేలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యములు జరిగించే దేవుడు. నువ్వు నడుస్తుంటే ప్రభు చూడాలనుకుంటున్నాడు. నువ్వు వస్తానంటే ఆయన వద్దంటలేదు, రమ్మంటున్నాడు. దేవునిలో నువ్వు ఆశీర్వదించబడతానంటే ఆయన వద్దంటలేదు, రమ్మంటున్నాడు. నువ్వు దీవించబడాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, ప్రభు యొద్దకు రావాలని ప్రభు కోరుతున్నాడు.
ఈ పాపమనే లోక సముద్రములో మన బ్రతుకులాటలో దేవుని యందు విశ్వాసత కలిగి దేవునితో నడవగల మనసు మనం కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసుతో నడవటానికి పేతురు ఇష్టపడ్డాడు. యేసు యొద్దకు రావటానికి పేతురు అంగీకరించాడు. ఇప్పుడు భయము పోయింది. యేసు యొద్దకు రావటానికి అంగీకరిస్తున్నాడు. అడుగు వేయగానే నీటి మీద అడుగు ఒక నేలలాగా కనిపిస్తుంది. చక్కగా నడచెను అని బైబిల్లో ఉంది. నడచెను. నీటి మీద నడవటం ఒక అద్భుతం. అతని జీవితంలో కని విని ఎరగని ఒక అద్భుతం. మరి నీ జీవితంలో దేవుని యొద్దకు వస్తే మరి నీ జీవితంలో కూడా అటువంటి కని విని ఎరగని అద్భుతం దేవుడు నీ పట్ల జరిగించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. అయితే అక్కడుంది నడిచెను గాని, అక్కడ చిన్న మిలుంది చూసారా పదం, నడిచెను గాని. అదేంటి నడచెను మళ్ళీ గాని ఏంటి? 29వ వచనంలో లాస్ట్ ఉంది, నీళ్ల మీద నడిచెను గాని అంటారు కదా, గానిలోని గూనుంది అంటారు చాలా మంది. నడిచెను గాని ఇదేంటి మరలా? అవును, నడిచాడు, మంచి అనుభవమే. అయితే గాని గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. చూడండి, నడిచెను బాగానే ఉంది అక్కడి వరకు. అయితే గాని అంటే ఈలోగా ఏదో జరిగింది, నడుస్తున్న వ్యక్తికి ఏదో జరిగింది. గాని దేని చూసట? గాలిని చూసి భయపడి. దేన్ని చూసి? గాలి. మరి సముద్రం మీద గాలులు ఉండవా? ఉంటాయి. కెరటాలకు గాలికి కెరటాలు కొడుతూ ఉంటాయి. మరి ఇలాగ నడిచిన వాడు నడిచినట్టుగా ఉండక గాలిని చూసి భయపడి, దేవుడు ఎదురుగా ఉన్న దేవుని కంటే ఇప్పుడు మరలా దేని చూశాడు అతను? దేవుని చూసి నడవసాగాడు. బాగానే ఉంది అంతవరకు. యేసును చూసి నడవసాగాను, బాగానే ఉంది. కానీ ఇప్పుడు గాలిని చూసి భయపడ్డాడు. ఎప్పుడు గాలిని చూసి భయపడ్డాడు అప్పుడే మునిగిపోసాగి.
చూసారా ఎంత సడన్గా అతని జీవితంలో తారుమారైపోయింది చూసారా? యేసును చూసినప్పుడు నడవసాగాడు, గాలిని చూడగానే మునిగిపోసాగాడు. రెండు పదాలు కనపడుతున్నాయి. ఒకటి, యేసును చూసి నడవసాగాడు, బాగానే ఉంది. మరి గాలిని చూశాడు, ఇప్పుడు మునిగిపోతున్నాడు. నిజమే, ఈరోజు నువ్వు దేవుని బిడ్డవు కదా. యేసును చూసినంత కాలం, యేసు వైపు నువ్వు నడిచినంత కాలం నువ్వు నడుస్తూ బాగానే ఉంది. కానీ నువ్వు గాలిని చూస్తే మునిగిపోతావు సుమ్మా. గాలి అనగా లోక సంబంధమైనది, పాప సంబంధమైనది, లోక సంబంధమైనది, సాతాను సంబంధమైనది గాలి. నువ్వు గాలిని చూస్తున్నావు. గాలి అంటే మాయ. ఎవడైనా గాలిని పిడికిల్లో బంధించగలుగుతాడా? దాస్తే ఆగిద్దా? ఆగదు. గాలి నీ చేతులు నువ్వు ఆధీనంలో ఉంచుకోగలుగుతావా? ఉంచలేవు. ఒకడు పడ్డ ప్రయాస కూడా గాలే అన్నాడు. నువ్వు సంపాదించే సంపాదన గాలికే అన్నాడు. నువ్వు బ్రతికే బ్రతుకు, నువ్వు తినే తిండి ఎంత గాలికే, నువ్వు కట్టిన ఇల్లు గాలికే, నువ్వు సంపాదించే వెండి బంగారం డబ్బు గాలికే. అంటే చాలా మంది జీవితాల్లో దేవుని చూసి నడిచినంతసేపు బాగానే ఉంటుంది, కానీ మరలా దేవుని మాని గాలిని చూస్తే మరి మునిగిపోరా? మునిగిపోసాగిను. ఎక్కడ? సముద్రములో, ఆ నీటిలోకి మునిగిపోతూ ఉంటున్నాడు, మునిగిపోతూ ఉన్నాడు. ఈనాడు చాలామంది క్రైస్తవులు భక్తి జీవితంలో దేవుని చూసి నడిచినంతసేపు భక్తి భలే చేస్తారు, భలే పాడతారు, భలే వాక్యం చదువుతారు, భలే ప్రార్థిస్తారు, ఎంత ఆధ్యాత్మికంగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా ప్రభులో ఫలిస్తారో, అబ్బా ఎంత దైవికమైన భక్తి బాగుంటుంది. కానీ ఈలోగా మరలా గాలిని చూసి లోకంలో మళ్ళీ మునిగిపోతున్నారు. గాలి అనగా అల్పకాల పాప భోగము. అల్పకాల పాప భోగమనే గాలిని చూసి మరలా లోకము అనేక మంది మునిగిపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం. చాలామంది క్రైస్తవులు అల్పకాల పాప భోగములను చూసి మరలా లోకములో మునిగిపోతున్నారు.
అడియాశలకు మునిగిపోతున్నారు, ఇచ్చలకు మునిగిపోతున్నారు, అభిలాషలకు మునిగిపోతున్నారు, కోరికలకు మునిగిపోతున్నారు, శరీర సంబంధమైన సుఖాలకు మునిగిపోతున్నారు, తిండి కోసం మునిగిపోతున్నారు, లోక ఆశల కోసం మునిగిపోతున్నారు, ఆడంబరాల కోసం మునిగిపోతున్నారు, గొప్పల కోసం మునిగిపోతున్నారు, గౌరవాల కోసం మునిగిపోతున్నారు. వారి జీవితంలో ఆధ్యాత్మికమైన జీవితములో నుండి పాపపు లోకములో మునిగిపోయే ఎందరో క్రైస్తవులు కనిపిస్తున్నారు. వాళ్ళు మునిగిపోతున్న సంగతి గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు, మునిగిపోతున్నారు పాపమనే లోకములో. అదేం తెలుసు, సముద్రం మునిగి కొలది లోతు, వెళ్ళే కొలది లోతే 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 లోతు, ఎంత లోతు ఉంటుందో ఎవనికి అర్థం కాదు. మునిగే కొలది లోతు, మునిగేమంటే సస్తాం. ఎంత ఈతొచ్చినాడు కూడా, ఒక మాట మీరు గమనించండి, పేతురు అంత ఈతగాడు కూడా చేతకరానుడు అయిపోయాడు. ఈతొచ్చిన వాడే చేతకరాని వాడే మునిగిపోతూ బాబో ప్రభువా అంటున్నాడు. ఈత వచ్చిన వాడే చేతకరానుడిగా మారాడు. మరి సముద్రం అంటే ఏమనుకుంటున్నారు? ఈ లోకములో ఎంతటోళ్ళైనా సరే, ఎంత భక్తిపరులైనా సరే, లోకంలో మునిగితే మునిగే కొలది మునుగుతూనే ఉంటారు తప్ప పైకి తేలటం అనేది ఎవరి వల్ల కాదు. చాలామంది చెప్పొచ్చు, నేను చాలా కంట్రోల్లో ఉంటాను, చాలా జాగ్రత్తగా ఉంటాను, నాకు అన్నీ తెలుసు, అది తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు మంచి తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు. ఎన్ని తెలుసున్నా నీకు చేతకు రాని వాడవుతావు. సమయం వచ్చినప్పుడు నీకు ఏది చేతకు రాదు, మునిగిపోవడం తప్ప. మునిగిపోవడం తప్ప నీకు ఇంకేమీ చేతకు రాదు సుమా. మరి యేసు ప్రభువు అంటున్నారు, యేసు ప్రభువు అంటున్నారు, వెంటనే నన్ను రక్షించమని కేకలు వేశాను. పేతురు రక్షించమని కేకలు వేస్తున్నాడు, ప్రభువా నన్ను రక్షించు, రక్షించు, రక్షించు. ఎంతటి ఈతగాడైనప్పటికీ కూడా చేతకు రానివాడిగా అయిపోయాడు. కేకలు వేస్తున్నాడు రక్షించమని. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? వెంటనే చెయ్యి చాపి పట్టుకుని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? నిజమే, అల్ప విశ్వాసిగా ఉండిపోయాడు. సందేహం వచ్చింది, అనుమానం వచ్చింది.
భయమేసింది, మునిగిపోతున్నాడు. మరి నీ జీవితంలో నేను అంటున్నాను దేవుని బిడ్డ, పేతురు అల్ప విశ్వాసి గనుక మునిగిపోయాడు. ఇప్పుడు నువ్వు అల్ప విశ్వాసవా, సరి అయిన విశ్వాసివా? నీ విశ్వాసం స్థిరముగా ఉందా? అలాగా పేతురు వల్ల అల్ప విశ్వాసంగా ఉందా? గాలిని చూస్తే మరి మునిగిపోరెట్టి, లోకాశం చూస్తే మునిగిపోరెట్టి, మరి పాపభోగాలను చూస్తే మునిగిపోరెట్టి. మునిగిపోతారు ఖచ్చితంగా. లోకంలో ఎంతోమంది ఇప్పటికీ మునిగిపోయిన క్రైస్తవులు ఆధ్యాత్మిక జీవితాన్ని పోగొట్టుకుని, క్రైస్తవ జీవితాన్ని పోగొట్టుకుని, దేవుని ఎద్దుకు నడుస్తామని ప్రమాణం చేసి, దేవునిలో బ్రతుకుతామని ప్రమాణం చేసి, దేవునిలో నడుస్తామని ప్రమాణం చేసి, దేవుని ఎద్దుకు రాలేక పాపమైన లోకంలో మునిగిపోతూ ఎంతోమంది ఉన్నారు. నయమే పేతురు కేకేసి రక్షించన్నాడు, దేవుడు పైకి లేపాడు. ఈనాడు కొంతమంది విశ్వాసులైన వారు, భక్తులైన దేవుని బిడ్డలు అనుకుంటున్న వారు కూడా కేకేసి ప్రభువా నన్ను కాపాడంటం కూడా మానేశారు. ఇదే బాగుంది పాపభోగం అనుకుంటున్నారు, ఇదే బాగుంది లోకభోగం అనుకుంటున్నారు. శుభ్రంగా మునిగిపోతున్నారు, మునిగిపోతున్నారు. ఎంత లోతు మునుగుతున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు. ఈ రోజున ప్రశ్న వేస్తున్నాను నిన్నే, నువ్వు పేతురు మునిగిపోతున్నావు పాపంలో, ప్రభువా నన్ను రక్షించని కేక వేసి ప్రభు నిన్ను లేపడానికి ఇష్టపడుతున్నాడా? నువ్వు లేపబడితేనే బ్రతుకుతావు. నువ్వు రక్షించమని కేకలు వేస్తేనే ఆయన చేయి పట్టుకుంటాడు. ఒకవేళ రక్షించమని కేకలు వేయడం మానేసి నువ్వు పాతాళానికి లోకమని పాపపు లోక సముద్రము మునిగిపోతూ ఉంటున్నావు. మునిగి కొలిది అది ప్రాణాపాయ పరిస్థితి అనే సంగతి నువ్వు మర్చిపోకు. దయచేసి ఇప్పుడే అల్ప విశ్వాసివి కాక విశ్వాసిగా నువ్వు బ్రతకాలని ప్రభువారు కోరుకుంటున్నారు. నీ జీవితము దేవుని కృపలో ఫలించాలని, దేవుని యొక్క కృపలో నువ్వు ఆశీర్వదించబడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప, అటువంటి కనికరం, అటువంటి కటాక్షం దేవాది దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తున్న మీ దైవజనుడు రాజు. God bless you. Amen. మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియజేయండి, తప్పనిసరిగా మీ కొరకు ప్రార్థిద్దాం. మా ఫోన్ నెంబర్ మీకు తెలుసు, 9908579144. God bless you. Amen.